ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఏ కన్వెన్షన్ హాల్ నందు టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నారా చంద్రబాబు నాయుడిని ఏకపక్షంగా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, మనం కక్షపూరిత రాజకీయాలు చేయకూడదని, అలానే తప్పు చేసిన వారిని క్షమించి వదిలేయకూడదని, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత ప్రభుత్వ పాలనలో చంద్రబాబు నాయుడు నలిగిపోయారని అన్నారు.
ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.